చిరు వ్యాపారులపై మున్సిపల్ ఉద్యోగిని అని బెదిరింపులకు గురి చేస్తున్న సంఘటన కలకలం రేపింది. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని పాత మున్సిపల్ కార్యాలయం ముందు కొన్ని ఏళ్లుగా చిరు వ్యాపారులు కూరగాయలు అమ్ముకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. తాజాగా అక్కడ కొందరు వ్యాపారులు డబ్బాలను ఏర్పాటు చేస్తున్నారు. కూరగాయలు అమ్ముకునేవారు, అయ్యా మేము ఇక్కడ కొన్నేళ్లుగా కూరగాయలు అమ్ముకుంటూ బతుకుతున్నాం, మీరు ఇలా వచ్చి మా పొట్ట కొట్టడం అన్యాయమని అనడంతో మున్సిపల్ ముసుగులో ఉన్న ఓ వ్యక్తి నేనే రాజు నేనే మంత్రి అనే విధంగా ప్రవర్తించాడు. కూరగాయలు అమ్ముకునే వారిపై ఈ దౌర్జన్యం చేయడం ఎంతవరకు సమంజసం? అయినా ఇక్కడ డబ్బాలు ఏర్పాటు చేసేందుకు అనుమతులు ఇచ్చింది ఎవరని వ్యాపారులు, స్థానిక ప్రజలు ప్రశ్నించారు. ఇంత జరుగుతున్నా మున్సిపల్ అధికారులు మొద్దు నిద్రలో ఉన్నారా అంటూ స్థానిక ప్రజలు దుమ్మెత్తిపోస్తున్నారు.